Welcome అండి. గెలిచామా ఓడామా అన్నది ముఖ్యమా జీవితంలోని? కాదండి, మన కోసం మనం బతికామా లేదా ఆలోచించాలి. ఓటములు ముఖ్యం కాదు. అసలు ఇది అర్థమైతే చాలండి. అందరి జీవితాల్లోనండి ఒక ప్రశ్న మనం వెంటాడుతూనే ఉంటుంది. ఇది మనం గెలిచామా జీవితంలో ఓడిపోయామా అనే ప్రశ్న మనం వెంటాడుతూ ఉంటుంది. అవునా కాదా చెప్పండి? కొన్ని రోజులు ఆలోచించి ఆగి అడిగామనుకోండి, ప్రశ్న వస్తుందండోయ్. ప్రశ్న మన కోసం మనం బతికామా ఎప్పుడన్నాను అని మనకే మనలో ప్రశ్న వస్తూ ఉంటుంది. వీడియో ఏంటంటే ఓటమి గురించో గెలుపు గురించో కాదండి, జీవితం గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఎవరి కోసం బతుకుతున్నాం? భర్త కోసమా, భార్య పిల్లల కోసమా, సమాజం కోసమా బతుకుతున్నాం? అందరి కోసం బతుకుతూ ఉంటాం మనం. కానీ మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం వాళ్ళందరి కోసం బతికి. అవునా కదా? కామెంట్లో పెట్టండి. మన ఇష్టాలు మర్చిపోతాం, మన ఆరోగ్యం మర్చిపోతాం, మన ఆనందం మర్చిపోతాం. మన కోసం మనం ఏమీ చేసుకోం. సమాజం కోసమో, కుటుంబంలో పిల్లల కోసమో, ఇంట్లో కలిసి ఉంటాం అనుకోండి, అందరితో ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి అనుకోండి, వాళ్ళ కోసము ఆలోచిస్తూ మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా అండి చివరి స్థానానికి వెళ్తాయి. గెలుపంటే పెద్ద పెద్ద బంగళాలు, ఇల్లు ఉండడం, ఎక్కువ డబ్బు ఉండడం, పేరు రావడం, ఇవా గెలుపంటే? కాదండి. పోనీ గెలుపు అనుకుందాం. అలా ఉన్నకున్నా కూడా అండి మానసికంగా ప్రశాంతంగా లేదనుకోండి, అది గెలుపు కానే కాదు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండదండి. అప్పుడు చిరాకు పెరిగితేను ఒంటరిగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనసు అసలు ప్రశాంతంగా ఉండదు. ఎప్పటికప్పుడు సమస్యల్ని రేకెత్తిస్తూనే ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఆలోచించి ఆలోచించి మనలో సమస్యలు పెరుగుతాయి. ఆ పెరిగినప్పుడు మనసు ప్రశాంతత కోల్పోతాం. ఓటమంటే ఏంటండి? ఓటమంటే మనం ఓడిపోవడం కాదండి. ఇతరులు మన మాటలు చెప్తా చూసారా, ఆ మాటలు మనం బుర్రలోకి ఎక్కించుకొని ఓడిపోయామని అనుకుంటూ ఉంటాం. అంటారండి వాళ్ళు ఏంటంటారు, నువ్వు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, వాడు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, పెళ్ళి అవ్వకపోతే ఇంకా పెళ్ళి అవ్వలేదు, కారు కొనలేదు కారు కొనలేదు, ఇల్లు కొనలేదు, అలా అంటూ ఉంటారనమాట. ఏమిటి సాధించాడు వాడు, ఇలా పక్కన వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, సహజం కదా అది. వాళ్ళు అనంత మాత్రం మనం ఓడిపోయినట్ట కానే కాదండి, మనం ఓడిపోలేదనే మనం చెప్పాలి. కోసం మనం బతకడం అంటే ఏమిటి? ఆరోగ్యం మనం కాపాడుకోవాలి, మనం మనస్సుకు నచ్చిన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. లేని పోలికలు వీళ్ళతో వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటాం. దానివల్ల ఏదైనా నేర్చుకోవడంలో ఇంకా చాలే అని ఆపేస్తాం. అసలు నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే చివరి నిమిషం వరకు మన శిష్యుల్లాగే ఉండాలి, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. మన కోసం మనం బతకడం అంటే ఆరోగ్యాన్ని మనం చూసుకోవాలండి, మనకి నచ్చిన పని మనం చేసుకోవాలి. అవసరం లేని పోలికల్ని అటు ఇటు పక్క వాళ్ళతో వాళ్ళతో పోల్చుకోకూడదు, అవి వదిలిపెట్టాలి. వాళ్ళే ఇప్పుడు ఎందుకులే అని నేర్చుకోవడం ఆపద్దు, ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలి.
అందరూ అనుకోవచ్చు ఇది స్వార్థం కదా ఇలా ఆలోచిస్తాను. స్వార్థం కాదండి, మన గౌరవాన్ని మనం నిలుపుకున్నట్టు. ఈ వయసులో కొన్ని పాయింట్లు చెప్తాను చూడండి, ఆ పాయింట్లు ఈ వయసులో అర్థమైతే చాలండి. ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మనం ఎవరినీ మెప్పించాల్సిన అవసరం మనకి లేదు. కాబట్టి మనకి మిగిలిందంతా కొంచెం సమయం, కొంచెం శాంతి, కొంచెం ఆనందం, అన్నీ కాపాడుకోవడమే నిజమైన సంపద అంటాను. ఇదండి వీడియో. గెలిచేమా ఓడేమా, లేదు అంటే మన కోసం మనం బతికేమా అని ఆలోచించుకొని వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అందులో ఏ పాయింట్స్ ఎక్కువ బాగున్నాయి, ఏది మనం చేయగలం ఏది చేయలేమో కూడా కామెంట్లో పెట్టండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Video ముగించే ముందండి కొన్ని మంచి మాటలు చెప్తాను. జీవితం అంటే పరుగు కాదండి, ఎంతకన్నా కాదు, ప్రయాణం. గాలి కోసం బతికామా వయసులోనండి, ఇది అర్థమైతే చాలు మనకి. ఈ వీడియో మనం ఎవరిని మెప్పించాల్సిన అవసరం లేదు. మనకి మిగిలింది చాలా కొద్దిపాటి సమయం, కొంచెం ఆనందం, ఇవి మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటిని కాపాడుకోవడమే నిజమైన సంపద. వీడియో ఎలా ఉందో కామెంట్లు పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. అంటే ఒక పోటీ కాదు, ఒక పరుగు కాదు, ఏమా ఓడేమా అని లెక్క కాదండి. మనతో మనం బతికేమా లేదా అని ఆలోచించాలి. ఈ ప్రశ్నకి అవును అని మీరు చెప్పారనుకోండి, నిజంగా మీరు గెలిచినట్టే. వీడియో మీ మనసుకు తాకి మీకు బాగా నచ్చితే మీ వయసు వాళ్ళకి, అంటే మన వయసు వాళ్ళందరికీ షేర్ చేయండి. మొత్తం మీరు వీడియో స్కిప్ చేయకుండా విని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్లు పెట్టండి. చూసిన వాళ్ళు సరదాగా నేను చదువుకుంటూ ఉంటాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Thank you.